మానస న్యూస్ కి స్వాగతం. మోండా మార్కెట్లో వైభవంగా సీతారాముల కళ్యాణం. సికింద్రాబాద్ మోండా మార్కెట్ పంచముఖి హనుమానాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకలకు భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి అమ్మ నాబోలు ప్రకాష్, అమ్మ నాబోలు చెన్నకేష్, అమ్మ నాబోలు సింధు, కత్తూరి ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. Manasa news reporter Rajalingam.
బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ శ్రీరామనవమి శుభ సంద శుభ సందర్భంన తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ కవాడిగూడ ప్రాంతంలో శ్రీ రాజశ్యామల విజయదుర్గ లక్ష్మీ ఉప్పలమ్మ దేవాలయ ప్రాంగణంలో అనసూయ నిలయమందు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా వేడుకగా ఈరోజు జరిగింది. దీనికి సుమారు ఒక పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది వరకు ప్రజలు పాల్గొన్నారు. ఇప్పటికీ ఇంకా నడుస్తూనే ఉంది. తీర్థప్రసాదాలు అన్ని అన్నదాన కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి. ఈ యొక్క టెంపుల్ని డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించబడడం జరిగింది. అంటే ఇక్కడ స్వయంభూ అమ్మవారు వెలిసినారు, త్రిశక్తి దేవి రాజశ్యామల విజయదుర్గ లక్ష్మీ ఉప్పలమ్మ దేవ దేవాలయము. ఇది మా పూర్వీకులు, మా తాతగారు, మా నాన్నగారు, మళ్ళీ తర్వాత మా అమ్మగారు వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరము వేడుకగా ఇక్కడ చండీ హోమము ప్రతి సంవత్సరము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శ్రీరామనవమి కూడా అద్భుతంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ఆ స్వామివారి కృపతో ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహించాలని, జరుపుకునే ఆశీర్వాదం ఆ భగవంతుడు కల్పించాలని భగవంతుని వేడుకుంటూ జై శ్రీరామ్ అండి. జై జై శ్రీరామ్.
శ్రీరామ్ హ్యాపీ శ్రీరామనవమి. నేను మేము ఉండేది నాగోల్. నేను మా తమ్ముడు ఇంటికి వచ్చాను శ్రీరామనవమికి. ఇక్కడ మా తమ్ముడు శ్రీరామనవమి చాలా బాగా జరిపారు. మాకు చాలా సంతోషము. ప్రతి సంవత్సరం ఇలాగే జరపాలని మేము ఆశిస్తున్నాము, దీవిస్తున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో అంటే అనసూయ యాదగిరి గారి ఇంట్లో మా తమ్ముడు అయిన శ్రీశైలం రాజు గారు చాలా ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరిపించారు. అయితే ఈ ఆనందోత్సవంలో ఒక విషయం నేను అందరికీ విన్నవించుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే రాముడు ధర్మానికి నిర్వచనం. అతను ఎలా ధర్మాన్ని పరిపాలిస్తూ ప్రజలను పరిపాలిస్తూ వచ్చాడో అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయన మార్గంలో ఆయన మార్గంలో అనుసరించాలని, ఆయన తత్వాన్ని, రామతత్వాన్ని అందరికీ బోధించాలని, రాముని సేవకు అందరూ కృపాపాత్రులు కాగలరని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం కూడా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి చాటిస్తూ చాటుతూ ఇంకా మన తరం తరాల వారికి కూడా ఇప్పుడు మనం ఏ ఏ విధంగానైతే మన పెద్దల నుంచి పరంపరగా తీసుకుంటున్నామో అదే విషయాన్ని మన తర్వాత ఇంకా ఏడు తరాల వరకు కూడా మనము ఈ విషయాన్ని కొనసాగ కొనసాగించాలని, ఈ సనాతన ధర్మాన్ని మనమే అందరము శ్రీరామనామం తీసుకుంటూ రాముని యొక్క గొప్పతనాన్ని చాటుతూ ప్ర పిల్లలకు కూడా తెలియని విషయాలను కూడా తెలిప తెలియపరిచి మనం రాముని యొక్క విశిష్టతను, మన సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని అందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. అందరికీ మొట్ట మొట్టమొదటిగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఈ కళ్యాణము మొట్టమొదటిసారిగా మా కుటుంబ సమేతంగా ఇక్కడ నిర్వహించడం జరిగినదండి. ఇది మాది రాజ్య శ్రీ రాజశ్యామల ఉప్పలమ్మ తల్లి టెంపుల్ అండి. మా ఇంటి మా ఇంటి ఇలవెల్పు అండి. ఇది కవాడిగూడ అనసూయ నిలయం. ఇది మా తాత మా తాత మొట్టమొదటిగా మా తాతగారు నిర్మించిన గుడి అండి. దాని తర్వాత మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు ప్రతి ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇయర్ ఇలాంటి వేడుకలు ఘనంగా జరుగుతూనే ఉంటున్నాం. ఇంత ఇంత అంగరంగ వైభవంగా ఇది మొద మొట్టమొదటిసారి అండి. మా మేనమామ గారి ఆధ్వర్యంలో ఇంత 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 ఘనంగా నిర్వహించబడింది. ఇలాగే ఇలాగే ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాన్ని నిలబెట్టాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.